हो हो ॐ ब्रह्माय विष्णुरूपाय शिवतेजस्वरूपिणे जीवकारुण्यहिताय प्रेमदेवाय ते नमः బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వామి తపోవనము ఆశ్రమము సంస్థాపకులు సనాతన ధర్మ సమాజము వ్యవస్థాపకులు బ్రహ్మచారి మహర్షి సద్గురు శ్రీ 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 ప్రేమానందస్వాముల వారి గురుపాద పద్మములకు సాష్టాంగ నమస్కారములు మాఘపురాణము తొమ్మిదవ అధ్యాయము పుష్కరుని చరిత్ర పునర్జీవితులైన ముగ్గురు కన్యల వృత్తాంతము విన్న దిలీప మహారాజు తనకు వచ్చిన మరికొన్ని సందేహములను తన గురువర్యులకు వశిష్ఠుల వారినిట్టడిగి తీర్చుకుంటున్నాడు గురువర్య నాకింకన మరికొన్ని సందేహములు పొడచూపుచున్నవి మీరు పూజ్యులు మరియు మహర్షులు కావున నా సందేహములను తీర్చి పుణ్యం కట్టుకోండి అన్నాడు వశిష్ఠుల వారును సరేనన్నారు ఓ మహర్షి భూలోకమునకు యమలోకమునకు గల మధ్య దూరమెంతో ఉండును మరణించిన ముగ్గురు కన్యలు ఈ స్వల్పకాలములోనే యమలోకమునకు పోయి వచ్చిరా జీవుడు ఎంత కాలములో అచ్చటకు వెళ్ళును ఇత్యాది విషయములను వివరించవలసినదిగా కోరుచున్నాను అన్నాడు వశిష్ఠుల వారు బదులిస్తూ మహారాజా సర్వజనులు తెలుసుకోదగిన విషయం అడిగితే సంతోషము రాజా భక్తి మించినది మరొకటి లేదు కదా మరణించిన ముగ్గురు కన్యలు పుణ్యాత్ములైనందువల్లనే మరల బ్రతికారు వారు ముగ్గురు మున్ను మాఘమాస నదీ స్నానం ఆచరించుట వలన వారంతటి పుణ్యాత్ములైనారు యమలోకనికి వెళ్ళి రాగలిగారు మాఘమాస నదీ కంతటి మహత్తరమైన శక్తి ఉన్నది దీనికి నిదర్శనముగా ఒక వృత్తాంతమును వినిపించదను వినుము పూర్వము పుష్కరుడనేవాడు ఇట్లే యమదూతలచే పరలోకమునకు తీసుకుని పోబడి తిరిగి భూలోకమునకు వచ్చారు ఈతని చరిత్రను కూడా శ్రద్ధగా నాలకింపము పుష్కరుడనే బ్రాహ్మణుడు మిక్కిలి జ్ఞానవంతుడై సమస్త జీవులయందు దయ కలిగి ప్రవర్తించేవాడు పరోపకారమే ఈతని జీవిత లక్ష్యం ఈతడు ప్రతి మాఘమాసమందును నదిలో స్నానము చేసి జపతపాదులు విష్ణు పూజలు పుణ్యకారములు చేసేవాడు మాఘమాస వ్రత దీక్షాపరుడై సదా భగవంతుని సేవ ఎందే కాలం గడిపేవాడు భజనలు భగవన్నామ సంకీర్తనలు చేసేవాడు ఈతడు శ్రీమన్నారాయణి పరమభక్తుడుగా ప్రసిద్ధికెక్కాడు ఒకనాడు యమలోకంలో యముడు పుష్కరుణి ప్రాణాలు తీసుకొని రండని తన భటులైన యమదూతలకు ఆజ్ఞాపించాడు యమకుంకరలు సరేనని భూలోకమున కీర్తించి పుష్కరుణి ప్రాణాలు తీసుకుని యమలోకానికి వెళ్ళి యమధర్మరాజు ముందు పుష్కరుణి నిలిపి ఏలిక మీ ఆజ్ఞ ప్రకారం పుష్కరుణి ప్రాణాలు తెచ్చాము ఈ జీవికి ఏ శిక్ష విధించితిరో సెలవియండి అమలు పరుస్తామన్నారు ఆహాకారాలు చేస్తూ యమలోకమున కీర్తించినను అమిత బ్రహ్మతేజస్సుతో ప్రకాశించుచున్న పుష్కరుణ్ణి యమధర్మరాజు చూసి ఆహా ఏమిది నా వద్ద కూడా ఈతడు ప్రకాశవంతముగా వెలిగిపోతున్నాడే అనుకుని బ్రహ్మతేజస్సుతో వెలిగిపోతున్న పుష్కరుణ్ణి తన పక్కనే కూర్చోమని ఒకంత అతనిని తేరిపారచూసెను అసలు విషయాన్ని గ్రహించిన యమధర్మరాజు భయంతో గడగడ వణిగిపోయాడు అంతటా ఆగ్రహముతో చిత్రగుప్త ఏమిది పాపిష్టివాడైన పుష్కరణి ప్రాణాలు కొని తెమ్మంటే పరమభక్తాగ్రేసరుడు విష్ణు పూజా ధురంధరుడు పుణ్యమూర్తియగు ఈ పుష్కరుని తీసుకువచ్చారేమిటి నాకిదంత నగుబాటును తెప్పిస్తుందో గదా అసలే విష్ణుభక్తుడు విష్ణుదూతడు ఈ విషయం గ్రహించకముందే ఈతనిని సగౌరవముగా భూలోకమునకు పంపివేయండి ఓరి మూర్ఖభటులారా పాపిష్టి పుష్కరుడనేవాడు ఆ గ్రామమందే మంది మరి ఒకడున్నాడు అతనిని తెమ్మంటే పుణ్యాత్ముడైన ఈ పుష్కరుని తెచ్చి తెచ్చినారేమిరా మీ వల్ల నా గౌరవం నశిస్తుంది కదరా అంటూ శీఘ్రమే పుణ్యాత్ముడైన తేజస్సుతో ప్రకాశిస్తున్న పుష్కరునికి క్షమాపణలు చెప్పి మా పొరపాటును మన్నించమని వేడుకొనిరి మీ కోరి మీరిక భూలోకమునకు వెళ్ళవచ్చునన్నాడు పుణ్యాత్ముడైన పుష్కరుడు కూడా యమభటులు చేసిన తప్పిదానికి విచారించి సరే యమధర్మరాజా ఏలాగునను లోక యమలోకానికి వచ్చాను కదా ఇక్కడి విశేషములన్నీ చూసిపోయేదను అన్నాడు అసలే తప్పిదం జరిగిందేమో యముడు ఒప్పుకోక చెస్తాడా సరేనని అంగీకరించాడు పుష్కరుడు యమలోక మందలి వింతలు విశేషములు నలదిక్కులందును నరులు పడుతున్న యమయాతనలు ధర్మయుక్తంగా శిక్షించు యమలోక స్మృతిని ఇత్యాది యమలోక విశేషాలన్నింటినీ ఆకలింపు చేసుకున్నాడు నరులను నరులు అనుభవిస్తున్న శిక్షలను చూడలేక భయపడి బిగ్గరగా శ్రీహరి శ్రీహరి అంటూ హరినామ సంకీర్తన చేయ మొదలుపెట్టాడు పుష్కరుడు చేసే హరినామ సంకీర్తనలు వినిన పాపులందరూ తమ తమ పాపముల నుండి విముక్తులు కాసాగారు ఇక అక్కడ ఉండలేక వారను అనుభవిస్తున్న బాధలను సహించజాలక భూలోకానికి తిరిగి వచ్చేశాడు మరింత విష్ణుభక్తితో మెలగసాగాడు అమిత పుణ్యాత్ముడైనందువల్లనే పుష్కరుడు యమలోకానికి పోయి తిరిగి రాగలిగాడు అత్యంత పుణ్యాత్ములైన వారికి ఇది సాధ్యపడుతుంది మాఘపురాణము తొమ్మిదవ అధ్యాయము సమాప్తము सहना भवतु सहनो विनक्तो सहवीर्यङ्करवावहे तेजस्विनावधीतमस्तु मा विद्विषावहे ॐ शान्तिशान्ते शान्तिः